హలో అండి అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to my channel Nava Vyaakruthi vlogs అండి. అండ్ ఈరోజు వచ్చేసి నేను కొన్ని ఆన్లైన్లో షాపింగ్ చేసి మోసపోయి ఉన్నాను అనమాట. అలాంటి ప్రోడక్ట్స్ మళ్ళీ మీరు కూడా కొనుక్కొని మోసపోకండి. సో వాటి కోసం ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్తున్నాను. యాక్చువల్లీ పిల్లలకి బేసిక్గా ఇంట్లో ఒక మిషన్ ఉంటే బాగుంటుంది. స్టిచెస్ పోతున్నాయి, చిన్న చిన్న హ్యాండ్స్ అండ్ ఫాల్ పికో చేసుకుంటాను అనమాట నేను. సో అయితే ఏమైందంటే ఇదిగోండి, ఇది వచ్చేసి నేను అకీరా అంటండి మిషను. అమెజాన్లో 7500కి పర్చేస్ చేశాను. అస్సలు ఒక 2 ఇయర్స్ వారంటీ అన్నారు. సరే స్టిచ్ సరిగ్గా పడట్లేదు కదా అని చెప్పేసి నేను అమెజాన్లో సెర్చ్ చేస్తే అసలు ఎటు పోయిందో కూడా తెలియదు ఇది. సో అలా ఉందన్నమాట. 7500. దీనికి నార్మల్గా బయట అయితే మంచి మిషన్ వచ్చి ఉండే నాకు. అయితే నేనేం ఆలోచించానంటే 7500కి ఎన్ని టైప్స్ ఆఫ్ దగ్గర దగ్గర 20 టైప్స్ ఆఫ్ స్టిచ్చింగ్ ఉందండి, స్టిచ్చింగ్ మోడల్స్. సో ఇది బాగా యూజ్ అవుతుంది. అండ్ ఛార్జింగ్ కదా, సో ఎలక్ట్రిక్ మిషన్ కదా, బాగా యూజ్ అవుతుందిలే, అన్ని విధాలుగా యూజ్ చేసుకోవచ్చు అని తెచ్చుకుంటే దీనంత డమ్మీ, దీనంత పనికిరాని మిషన్ ఇంకొకటి ఉండదు. సో నాలాగే ఎవరైనా పర్చేస్ చేస్తారేమో మళ్ళీ అని చెప్పేసి దీని గురించి review అనేది ఇవ్వడం జరుగుతుంది. వరస్ట్ అంటే వరస్ట్, అస్సలు అస్సలు బాగాలేదు. అసలు స్టిచ్ పడట్లేదు, దారం తెగిపోతూ ఉంది, లూజ్ కుట్టు పడుతుంది, అస్సలు కొంచెం కూడా స్టిచ్ అవ్వట్లేదు. కనీసం పోనీ ఇది తెచ్చుకున్నాను, ఇది 2 ఇయర్స్ వారంటీ అన్నారు. సరే ఆన్లైన్లో మళ్ళీ చెక్ చేస్తేనేమో అసలు ఎటుపోయిందో కూడా తెలవటం లేదు. నేను బై చేసిన దాంట్లో బయింగ్లో ఉంటుంది కదండి, మనం ఏమేమైతే ప్రోడక్ట్స్ కొంటామో అందులో సెర్చ్ చేస్తే అసలు దీని లింక్ కూడా లేదనమాట. సో సరే వదిలేద్దాము, బయట దీన్ని ఎక్స్చేంజ్ చేసి నార్మల్ మిషన్ తెచ్చుకుందామని చూస్తే వాళ్ళు కనీసం 500కు కూడా కొనుక్కొని అన్నారండి దీన్ని. సో అలా ఉందన్నమాట ఈ మిషన్ పరిస్థితి. 7500 లాస్ అయిపోయాను నేను. చాలా కష్టపడి ఆ డబ్బులు అనేది సేవ్ చేసుకొని కొనుక్కున్నాను అనమాట. సో ఇట్లా అయిపోయింది. మా మమ్మీ డాడీ అయితే మస్తు తిట్టారు నన్ను, సడన్గా కొనేస్తామని. నేనేమనుకున్నానంటే ప్రతిదానికి మళ్ళీ వాళ్ళని పిలిచి ఎందుకులే ఇబ్బంది పెట్టడం, నేను కొనుక్కుందాం అన్నట్టుగా కొనుక్కున్నాను. పప్పులో కాలేసాను అనమాట.
అస్సలు పనికి రావట్లేదు. ఇది శనగలు వాళ్ళకి వేసుకుంటే ఏమన్నా అని శనగలు పెడతారేమో తప్ప అంతకు మించి అస్సలు పనికి రావట్లేదు. ఎంత వేస్ట్ అంటే వేస్ట్, వరస్ట్ మిషన్ అనమాట. కంపెనీ వచ్చేసి అకీరా. నేను మళ్ళీ కొనేటప్పుడు చూస్తే దీనికి 5 రేటింగ్ ఉందండి. బాబోయ్, మస్తు రివ్యూస్ ఉన్నాయి. మరి ఆ రివ్యూస్ ఎక్కడి నుంచి వచ్చినాయో, అంత రేటింగ్ ఎవరిచ్చారో నాకు తెలియదు. కానీ కొన్ని కొన్నిసార్లు రివ్యూస్ రేటింగ్ చూసి కూడా మనం బోల్తా పడతాము అంటానికి one of the best reason ఈ కంపెనీ, ఈ డొక్కు మిషన్ అనమాట. సో దయచేసి ఎవరు కూడా ఆన్లైన్లో కొనద్దు. ఇప్పుడు మళ్ళీ ఆ 7,500 నేను సేవ్ చేయడానికి ఎంత టైం పడుతుంది చెప్పండి. పిల్లల బట్టలు అయితే ఊరికే స్టిచెస్ పోతూ ఉంటాయి. మనకి చిన్న చిన్న వర్క్ కూడా బయట ఇవ్వాలంటే ఎక్కువ ఎక్కువ అమౌంట్ ఛార్జ్ చేస్తారు కదండి. అందుకోసమని నేను ఆలోచించి 10 ఇయర్స్ తర్వాత ప్లాన్ చేస్తే కూడా ఇది ఇలా అయిపోయింది. సో వరస్ట్ మిషను, దయచేసి ఎవ్వరూ కొనొద్దు. అండ్ ఇంకొకటి ఇదిగోండి ఈ ట్రైపాడ్. మరి ఇప్పుడు ఇది ఉందో అమెజాన్లో లేదో నాకు తెలీదు. ఇది కూడా అంతే, 700 తీసుకున్నారు కానీ ఏమీ లేదు. అట్లీస్ట్ నిలబడిన కూడా నిలబడడం లేదు. ఏమంటారు, మూవబుల్ కాదు. స్టాండర్డ్గా ఎక్కడైతే స్టాగ్నెంట్ చేస్తామో అక్కడే ఉండిపోతుంది అనమాట. దానికి తోడు ఈ వీల్స్, ఈ సైడ్వి అన్నీ టప్ టప్ మని ఊడిపోయాయి, వేస్ట్ అయిపోయిందండి. ఇదిగోండి ఈ మధ్యలో అదనమాట పరిస్థితి. దయచేసి ఇట్లాంటివి అస్సలు కొనుక్కోవద్దు అమెజాన్లో. ఏదన్నా కొంటే రూపాయి ఎక్కువైనా కానీ కొన్ని కొన్ని ఐటమ్స్ ఎక్కువ కాలం రావాలి మనకి. ఏదో బ్లౌజ్ పీసో 200-300 రూపాయల శారీ కాదు కదండి. ఇట్లాంటివి కొనేటప్పుడు కొంచెం కంపెనీవి కొనుక్కోవాలని నేను రియలైజ్ అయ్యాను. చూడండి మిడిల్లో ఈ గ్రిప్ కూడా పోయిందనమాట, కనిపిస్తుందా? అది అసలు ఎంత వరస్ట్ అంటే అంత వరస్ట్ అయిపోయాయి. దయచేసి ఇలాంటి ప్రొడక్ట్స్ అస్సలు కొనొద్దు మీరు, ఎందుకంటే ఇవి దేనికి యూజ్ కాలేదు. ఒక 1 వీక్లో మొత్తం కొలాప్స్ అయిపోయింది. 1 వీక్ కూడా పట్టలేదు, 3 డేసే. నేను వీడియో తీద్దామని చెప్పేసి దీన్ని పెట్టుకొని చూస్తే అసలు ఈ స్టాండ్ నిలబడట్లేదు, ఇది నిలబడట్లేదు. ఏం చేయాలి? ఎందుకు పనికి రాకుండా ఇట్లాంటి డొక్కు వస్తువులు నా దగ్గర ఉండిపోయాయి. దయచేసి ఎవ్వరు కొనుక్కోకండి నాలాగా.
ఒక రూపాయి ఎక్కువ తక్కువ షాప్కి వెళ్ళి, ఎందుకంటే ఇవి మిషన్స్ కదండి, లాంగ్ టైం మనం యూజ్ చేస్తాము అండ్ అమౌంట్ కూడా ఎక్కువ అవుతుంది కదా. నేను ఏమో పిచ్చిలో అందరు కొనుక్కుంటారు కదా ఆన్లైన్లో, ఇది కూడా కొని చూద్దాం అన్నట్టుగా కొనేసాను. ఇప్పుడైతే గుండె టార్ అంటుందండి బాబోయ్. 7500 అంటే మాటలా చెప్పండి. మంచి మిషన్ వస్తుండే నాకు బయట. షాప్కి తీసుకెళ్తే వాళ్ళు కూడా అదే అన్నారు, మంచిగా 7500 అంటే బేసిక్ మిషన్లో కంపెనీ మంచి మిషన్ వస్తుంది కదమ్మా, ఎందుకు కొనుక్కున్నావు? మాకు వద్దంటే వద్దంటున్నారండి. రిటర్న్ తీసుకొని ఎంతో కొంత అమౌంట్ ఇవ్వండి, మేము ఇక్కడే మిషన్ కొనుక్కుంటామంటే అస్సలు వద్దంటే వద్దు. ఏం చేయాలి చెప్పండి? డొక్కు మిషన్ తీసుకొని దేనికి పనికిరాట్లా. కనీసం ఐరన్ మెటీరియల్ కూడా కాదు ఇది, అంత ప్లాస్టిక్ మెటీరియల్. టిక్ టిక్లోళ్ళకి వేసుకోవడానికి తప్ప దేనికి పనికిరాదు. ఈ ఫుట్ పెడల్ ఒకటి వచ్చింది దీనికి, అంతే. దీంట్లో యూజ్ అయింది ఏంటంటే ఈ రింగ్ లైట్ ఒకటి యూజ్ అవుతుందండి. ఛార్జింగ్ కాదు కానీ పవర్ ఉంటేనే యూజ్ అవుతుంది. దానికి తోడు మనది ఛార్జింగ్ పెట్టుకునేది ఉంటుంది కదండి, దానికి పెట్టాలన్నమాట. సో అదనమాట ఇది. దీంట్లో ఇది యూజ్ అవుతుంది, దీంట్లో ఈ ఫుట్ పెడల్ ఒకటి వచ్చింది, అంతే. దయచేసి ఎవ్వరూ ఇలా కొనుక్కోకండి అస్సలు. ఏదన్నా మిషన్స్ కానీ కుట్టు మిషన్స్ కానీ ఏదన్నా కానీ ఒక వస్తువు పెద్ద అమౌంట్ అంటే మాత్రము బయట కొనుక్కోవడం బెస్ట్ అని నేను ఫీల్ అవుతాను. సో నాలాగా ఎవరు కొనుక్కోవద్దని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ మీకు ఏమనిపించింది అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎమోషనల్గా ఏదో బట్టలన్నీ చినిగిపోయాయి కదా, ఇంకా ఎన్ని రోజులు కొనుక్కుందాం అన్నట్టుగా ఆర్డర్ పెట్టేశాను. తర్వాత చూస్తే దీని వారంటీ ఎటుపోయిందో, దీని కంపెనీ ఎటుపోయిందో కూడా తెలియట్లేదు. సో దయచేసి ఇట్లా నాలాగే ఎవరు మోసపోవద్దని వీడియో చేస్తున్నాను. Thank you.